అందరికీ నమస్కారం. మనలో చాలామందికి చెడు అలవాట్లు వదిలించుకోవాలంటే ఎంత కష్టమో తెలుసు కదా. అదొక పెద్ద యుద్ధంలా అనిపిస్తుంది. అయితే ఈరోజు మనం జపానీస్ ఫిలాసఫీ నుంచి పుట్టిన ఒక పవర్ఫుల్ సిస్టమ్ గురించి తెలుసుకోబోతున్నాం. దానితో పాటు ఆ పద్ధతిని వాడి తన జీవితాన్నే మార్చుకున్న ఒక వ్యక్తి అద్భుతమైన కథను కూడా చూద్దాం.
చూడండి, చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఎవరో ఒకరు చాలా పట్టుదలగా డైటింగ్ మొదలు పెడతారు, లేదా జిమ్లో చేరి హెవీ వర్కౌట్స్ చేస్తారు. కానీ ఏమవుతుంది? కొన్ని రోజులకే మళ్లీ పాత లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తారు. ఈ సైకిల్ ఆఫ్ డిఫీట్ అంటే ఈ ఓటమి చక్రం నుంచి బయటపడటం ఎలా? సరే, ఒక వ్యక్తి కథ ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం.
మన కథానాయకుడి పేరు క్రిస్టోఫర్. 40 ఏళ్లు. అతని బరువు 142 కిలోలు. సంవత్సరాల తరబడి తన ఫ్యామిలీ కోసం, తన జాబ్ కోసం తనని తాను పూర్తిగా మర్చిపోయాడు. తన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినుంది.
అతను ప్రయత్నించలేదని కాదు, చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ ప్రతిసారీ ఫెయిల్ అయ్యాడు. చివరికి ఒక డేంజర్ స్టేజ్కొచ్చేశాడు. ఏంటంటే అది, నేనింతే, నా వల్ల కాదు, నేను మారలేను అని తన్ని తాను నమ్మించేసుకున్నాడు. ఇదే అత్యంత ప్రమాదకరమైన ఆలోచన. అయితే ఒకరోజు ఒక సంఘటన జరిగింది. అదే అతని జీవితంలో టర్నింగ్ పాయింట్. తన కొడుకుతో ఆడుకుంటూ కిందపడిన బాల్ కోసం వంగాడు. అంతే, మళ్లీ పైకి లేవలేకపోయాడు. కదలలేని పరిస్థితి. పక్కవాళ్ల హెల్ప్ తీసుకునిగానీ పైకి లేవలేకపోయాడు. ఆ క్షణం అతనికి అర్థమైంది, ఇంకా ఇలాగే ఉంటే కుదరదని.
ఇక లాభం లేదని క్రిస్టోఫర్ డాక్టర్ యమామోటో దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ డాక్టర్ చెప్పిన మాటలు క్రిస్టోఫర్ని ఆలోచింపజేశాయి. ఆయన ఏమన్నారంటే, ప్రాబ్లం డిసిప్లిన్లో లేదు, ఆలోచించే విధానంలో ఉంది అన్నారు. క్రిస్టోఫర్ తన సమస్యకు పరిష్కారం కోసం చూస్తుంటే డాక్టర్ యమామోటో అతనికి పూర్తిగా కొత్త దారిని చూపించారు.
ఆ డాక్టరు పెద్ద పెద్ద డైట్ ప్లాన్స్ గానీ ఎక్సర్సైజ్ షెడ్యూల్స్ గానీ ఇవ్వలేదు. నమ్మలేనంత సింపుల్గా ఒక్కటే పని చెప్పారు. ఏంటో తెలుసా? ప్రతి ఉదయం లేవగానే ఒక్క గ్లాస్ నీళ్లు తాగాలి, అంతే. దీని టార్గెట్ బరువు తగ్గడం కాదు, ముందు తనమీద తనకు పోయిన నమ్మకాన్ని మళ్లీ సంపాదించడం.
క్రిస్టోఫర్ 2 వారాల పాటు ఈ చిన్న పనిని తప్పకుండా చేశాడు. అప్పుడు అతను మొదటి సూత్రాన్ని నేర్చుకున్నాడు. దాని పేరే కైజెన్. అంటే చిన్న చిన్న మార్పుల ద్వారా నిరంతరంగా ఇంప్రూవ్ అవ్వడం. ఇక్కడ పాయింట్ నీళ్లు తాగడం కాదు. అస్సలు విషయమేంటంటే నేనొక పని అనుకుంటే చేయగలను అనే నమ్మకాన్ని తిరిగి పొందడం. మార్పు సాధ్యమే అని తనకు తాను ప్రూవ్ చేసుకోవడం.
ఈ కైజెన్ ఎంత పవర్ఫులో తెలుసా? మనం రోజూ కేవలం 1% బెటర్ అయితే చాలు. సంవత్సరానికి 365% కాదు, కాంపౌండింగ్ ఎఫెక్ట్ వల్ల ఆ మార్పు ఏకంగా 3700%కి పైగా ఉంటుంది. వావ్! ఇదే కైజెన్ వెనకున్న అసలైన మ్యాజిక్. చిన్న చిన్న అడుగులే కాలక్రమేణా ఊహించని పెద్ద ఫలితాలనిస్తాయి.
సరే, ఆ ఒక్క గ్లాసు నీళ్లతో మొదలైంది కదా, అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత ఇంకొన్ని చిన్న చిన్న స్టెప్స్ యాడ్ అయ్యాయి. ఒక్కో చిన్న విజయం మరో పాజిటివ్ మార్పుకు దారితీసింది. ఇది ఒక చైన్ రియాక్షన్లా పనిచేసింది అన్నమాట. వాటిల్లో ఒకటే ఈ హరాహచిబు. ఇది ఒకినావాలో పాటిస్తారు. సింపుల్గా చెప్పాలంటే కడుపు పూర్తిగా నిండే వరకు కాకుండా 80% నిండినప్పుడు తినడం ఆపేయాలి. ఇది కేవలం తక్కువ తినడం గురించి కాదు, మన బాడీ సిగ్నల్స్ని వినడం గురించి, ఎప్పుడు ఆపాలో తెలుసుకోవడం గురించి.
ఈ దశలో డాక్టర్ యమామోటో ఒక కీలకమైన ప్రశ్న అడిగారు. సరే క్రిస్టోఫర్, ఇదంతా ఎందుకు చేస్తున్నావు? అసలు కారణమేంటి? పైపై కారణాలు కాదు, లోపల నీ లోతుల్లో ఉన్న అసలు రీజనేంటి అని అడిగారు. అప్పుడు క్రిస్టోఫర్ జర్నీ ఏం చేస్తున్నాను అనే దగ్గరించి ఎందుకు చేస్తున్నాను అనే వైపు టర్న్ తీసుకుంది.
అప్పుడే అతనికి తన ఇకిగాయ్ అర్థమైంది. ఇకిగాయ్ అంటే మనం బ్రతకడానికి ఒక కారణం, ఒక పర్పస్. క్రిస్టోఫర్కి తెలిసొచ్చిందేంటంటే తన పర్పస్ బరువు తగ్గడం కాదు, తన ఫ్యామిలీతో ఎక్కువ కాలం సంతోషంగా ఉండటం, వాళ్లకోసం ఆరోగ్యంగా ఉండటం. ఇదే అతనికి ఎప్పటికీ అయిపోని ఫ్యూయల్లా పనిచేసింది.
అయితే ఏ ప్రయాణంలోనైనా ఎదురుదెబ్బలు తప్పవు కదా. క్రిస్టోఫర్కి కూడా ఒక సెట్బ్యాక్ వచ్చింది. ఒక thanks giving డిన్నర్లో కొంచెం ఎక్కువ తినేశాడు. వెంటనే పాత ఆలోచనలు, అయ్యో అంతా పాడు చేశాను, ఇంకా నా వల్ల కాదు అని మొత్తం వదిలేయాలనే ఫీలింగ్ వచ్చేసింది.
అప్పుడు డాక్టర్ యమామోటో ఒక అద్భుతమైన విషయం చెప్పారు. క్రిస్టోఫర్, నువ్వు పడిపోలేదు, జస్ట్ తడబడ్డావు అంటే. చూడండి, తడబడటానికి పడిపోవటానికి చాలా తేడా ఉంది. తడబడటం అనేది జర్నీలో ఒక భాగం, కానీ పడిపోవటమంటే జర్నీని అక్కడతో ఆపేయడం. ఈ చిన్న మార్పు క్రిస్టోఫర్కి మళ్లీ లేచి నిలబడే ధైర్యాన్నిచ్చింది. ఇక్కడే వాబిసాబి అనే మరొక జపనీస్ ఫిలాసఫీ దేవరోకొచ్చింది. దీని ప్రకారం పర్ఫెక్షన్ అనేది ఉండదు, అసంపూర్ణతలోనే అందముంటుంది. ఈ ఆలోచన క్రిస్టోఫర్కి హెల్ప్ చేసింది. ఒక్కరోజు పర్ఫెక్ట్గా లేకపోతే మొత్తం జర్నీ పాడైపోయినట్టు కాదు అని అర్థం చేసుకున్నాడు.
అలాగే గంబారు అనే మరో ప్రిన్సిపల్ని పాటించాడు. గంబారు అంటే పట్టుదలతో కష్టకాలాన్ని ఎదుర్కోవడం. అతను చేసింది కూడా అదే. ఆ తర్వాతి రోజే మళ్లీ తన రొటీన్లోకి వచ్చేశాడు. దీన్ని బట్టి ఏం తెలుస్తోంది? కన్సిస్టెన్సీ అంటే ఎప్పుడూ ఫెయిల్ అవ్వకపోవడం కాదు, కింద పడ్డా మళ్లీ మళ్లీ లేవడం.
సరే, ఈ చిన్న చిన్న అడుగులు, ఈ ఫిలాసఫీలు చివరికి ఎలాంటి రిజల్ట్ ఇచ్చాయో చూడండి. ఇది 18 నెలల ట్రాన్స్ఫర్మేషన్. అద్భుతం గదా?
కాని అసలైన నిజమైన మార్పు ఈ బరువులో కాదు, అది అతని ఐడెంటిటీలో, అంటే తన గురించి తనకున్న గుర్తింపులో వచ్చింది.
అంటే అతను ఇప్పుడు బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి కాదు, అతను తన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకునే వ్యక్తిగా మారిపోయాడు. చూసారా, అలవాట్లు మనం చేసే పనులుగా ఉన్నంతవరకే కష్టం. అవి మనం ఎవరం అనే దానిలో భాగమైనప్పుడు ఆటోమేటిక్గా శాశ్వతంగా నిలిచిపోతాయి. ఇదే అసలైన సీక్రెట్. సో మనం చూసిన ఈ 5 ఫిలాసఫీలు ఇవి కేవలం టిప్స్ కాదు. ఇవన్నీ కలిసి ఒక కంప్లీట్ సిస్టమ్ని తయారుచేశాయి. మీకంటూ ఒక పర్పస్ ఉండాలి, చిన్న చిన్న అడుగులతో మొదలుపెట్టాలి, బ్యాలెన్స్ పాటించాలి, మిమ్మల్ని మీరు సరించుకోగలగాలి, అలాగే పట్టుదలతో ముందుకు సాగాలి. ఇవన్నీ కలిస్తే ఒక కొత్త జీవితాన్ని నిర్మించుకోవచ్చు. క్రిస్టోఫర్ సాధించింది కేవలం తన కోసం కాదు. అతని ట్రాన్స్ఫర్మేషన్ చూసి తన చుట్టూ ఉన్నవాళ్లకి కూడా ఒక నమ్మకం కలిగింది. తన భార్యకి, పిల్లలకి మన వల్ల కూడా అవుతుంది, మనం కూడా మారగలం అనే ఒక స్ఫూర్తినిచ్చాడు. ఇదే అతను మిగిల్చిన అసలైన వారసత్వం. సో ఈ మొత్తం కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన విషయం ఏంటంటే, జీవితాన్ని మార్చేయాలనే పెద్ద పెద్ద ప్లాన్స్ వేయక్కర్లేదు. మొదట ఫెయిల్ అవ్వడానికి కూడా వీల్లేనంత చిన్న, చాలా చిన్న ప్రామిస్ ఒకటి తమకు తామిచ్చుకోవాలి. అక్కడ్నుంచి ప్రయాణం మొదలుపెడితే చాలు. ఆ ఒక్క చిన్న అడుగే మొత్తం భవిష్యత్తును మార్చగలదు.